దేవుని పిల్లలారా, సరే ప్రవర్తన గురించి కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం, కొన్నిసార్లు ఆలోచన చేయం. ఆలోచించిన వ్యక్తురాలైతే ధన్యులే. వాళ్ళు వాళ్ళ ప్రవర్తన గురించి ఆలోచించి ఉపవాసం ఉండి ప్రార్థనలో కనిపెట్టి ఒప్పుకొని వదిలిపెట్టి శుద్ధి చేసుకొని దేవుడి సన్నిధిలో నిర్దోషులుగా నిలబడితే ఒక దానియేలు వలె సింహాలు కూడా వాళ్ళని ఏమీ చేయలేవు. ఆమేన్, హల్లెలూయా. అగ్ని జ్వాలలు కూడా వాళ్ళని కాల్చలేవు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. శుద్ధి చేసుకోవడమే ముఖ్యం, శుద్ధీకరించుకోవడమే ముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే లోకంలో బ్రతం కనుక, లోకస్తుల మధ్య బ్రతం కనుక, అనేక రకాలైనటువంటి మెంటాలిటీ కలిగిన మనుషుల మధ్య బతాం కనుక, ఎక్కడో ఒక దగ్గర మనం ఖచ్చితంగా ఓ చూపో మాటో తలంపో ఆలోచన తేడా జరిగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి దాని కొరకు ఏం చేయాలి? మనం శుద్ధి చేసుకోవడం మంచిదా కాదండి?